పురపాలక సంఘాలను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, సవరణల పేరుతో తీసుకొచ్చిన మార్పుల వల్ల పాలన కుంటుపడిందని పురపాలక చైర్మన్ల అసోసియేషన్ అధ్యక్షుడు వెన్రెడ్డి రాజు అన్నారు. ప్రజల చేత ఎన్నుకోబడిన కౌన్సిలర్లకు ఎలాంటి అధికారాలు లేకుండా చేశారని విమర్శించారు. స్థానిక సంస్థలను బలోపేతం చేయాలన్నది ఇందిరా, రాజీవ్ గాంధీ కళ అని, ఈ మేరకు 73, 74 రాజ్యాంగ సవరణ చేశారని వెన్రెడ్డి రాజు తెలిపారు. ఈ మేరకు రేవంత్ రెడ్డిని కలిసి వినతిపత్రం సమర్పించాలని పురపాలక చైర్మన్ల అసోసియేషన్ తీర్మానించింది.
అధికారాలు పూర్తి స్థాయిలో కౌన్సిల్స్కు కట్టబెట్టినప్పుడే పట్టణాలు అభివృద్ధి చెందుతాయి. ఈ విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని కూడా కోరుతా ఉన్నాం. గత టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలోని మున్సిపాలిటీలను నిర్వీర్యం చేస్తూ దేశంలో ఎక్కడ లేని విధంగా చట్టాన్ని తీసుకొచ్చి పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసే స్థాయికి తీసుకొచ్చింది. ఇదే కంటిన్యూ అవుతే రాబోయే రోజులల్లా మున్సిపల్ కౌన్సిల్ రద్దు చేసి చైర్మన్లను కేవలం నామినేట్ చేస్తే బాగుండే పరిస్థితులు ఉత్పన్నం అవుతా ఉన్నాయి. కేవలం నూతన పురపాలక సంఘాలు ఏర్పాటు చేసినామని తొడగొట్టుకోవడం తప్పిస్తే ఆ సంఘాలను బలోపేతం చేయకుండా, అధికారాలు లేకుండా అధికారులకు అధికారాలు కట్టబెట్టి ఉత్సవ విగ్రహాలుగా ప్రజల మధ్యన దోషిగా నిలబెట్టే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది. దాన్ని సవరించాలని కూడా ఈ సందర్భం కోరుతా ఉన్నాం.